హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sri home garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి వీడియో మా తోటలో గులాబీ మొక్కలన్నీ కూడా కొన్ని వెరైటీస్ అయితే తెచ్చుకొచ్చారు మమ్మీ. అవన్నీ కూడా ఇప్పుడు నాటబోతున్నాం. మేమేం తెచ్చాము, ఎలాంటి వెరైటీస్ తెచ్చాము, ఎలా నాటుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న స్మాల్ రిక్వెస్ట్ అనమాట. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఈ మిర్చి చూసారా, ఇవి చాలా కొంచెం రేర్గా దొరుకుతాయి ఈ మిర్చి. ఇవి మిర్చి అంటారు కదా, అదే మిర్చి మందారం అంటారు చూసారా, అదే అండి ఇది మిర్చి మందారం అనమాట. మనకి విడిచిపోయిన తర్వాత ఇంకో ఇలా కొంచెం లైట్గా ఇది అయిపోయింది. సో ఇలా తెలుస్తుంది మనకి మిర్చి మందారం అంటారనమాట. చాలా బాగుంటుంది ఇది, కలర్ఫుల్గా ఉంటుంది చాలా. ఇదిగోండి చూసారా, ఇదిగోండి రకరకాలమైన మొక్కలన్నీ కూడా తీసుకొచ్చి ఇదిగో ఇలా మొత్తం అన్నీ కూడా సెట్ చేసుకున్నారనమాట మమ్మీ. అంటే ఇవి మనకి మేము నర్సరీకి వెళ్ళామని చెప్పాం కదా, నర్సరీకి వెళ్ళిన తర్వాత తీసుకొచ్చిన మందారాలు అండ్ ఇంకా కొన్ని కొన్ని ఇలా గులాబీ మొక్కలు తీసుకొచ్చామన్నమాట. జామ మొక్క ఒకటి కూడా తీసుకొచ్చాము. ఇదిగోండి జామ. ఇవి మన క్లైమేట్కి అలవాటు అవ్వాలి కాబట్టి సో ఒక 3 డేస్ 4 డేస్ మనం పక్కన పెట్టాము. ఇవి మన క్లైమేట్కి అయిన తర్వాత చక్కగా ఇదిగోండి ఇలా సగం మట్టి తీసేసి కింద అడుగు భాగాన చక్కగా ఇలా పెట్టేసుకోవడమే. ఏమీ మొక్కకి డ్యామేజ్ అవ్వకుండా, షాక్కి గురవ్వకుండా పనిచేస్తుంది. చూడండి ఇదిగోండి సింపుల్గా చూడండి ఇదిగోండి. ఈ మట్టి కూడా మేము చక్కగా ముందుగుండగానే ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. సాయిల్ మట్టి మంచిది, కంపోస్ట్ రెడీ అయిన మట్టి. ఇది కూడా మేము చక్కగా ప్రిపేర్ చేసుకుని ముందే పెట్టుకున్నాము. ఇలా మేము మొక్కలు తీసుకొస్తున్నాం అనగండగానే అది మేము రెడీ చేసి పెట్టుకున్నాం. చూడండి ఇది వేరు బాగా వచ్చింది. సో ఎంత బాగా అయిందో వేరు ఇది. సో ఇది కింద బాగానే అడుగు బాగాన మనం తీసేసుకోవాలి. ఇంకోండి అలా కొంచెం కొంచెం లైట్గా మట్టి తీసేసుకోవాలన్నమాట అడుగు భాగాన. ఇది కొంచెం గట్టిగానే ఉంది మట్టి.
అదిగోండి, అలా అలా సగం మట్టి తీసేసి మిగతాది కూడా తీసుకుని చక్కగా మొదట్లు గట్టిగా ఉండేలాగా కట్ చేసుకుని చక్కగా పెట్టుకోవడమే. ఆ తర్వాత లైట్గా వాటర్ ఇచ్చేయండి మొక్కలన్నిటికీ కూడా.
నేను చెప్పు స్టెమ్లు చూసారు కదా, ఇవి ఇలాగ ఆకులు ఇంత కాడ లావుగా ఉన్నది తీసుకోవాలి. ఇదిగో స్టెమ్ కూడా బాగా లావుగా ఉన్నది. ఇలాగ పచ్చగా వచ్చిన ఆకులు చూసారు ఎంత బలంగా ఉందో. అలా ముద్ర కొమ్మలు తీసుకోవాలి, అప్పుడే మనకు మొక్కలు అన్నది హెల్తీగా బాగుంటాయి అన్నమాట. తాజాగా ఉండి మొక్కలు అన్నది.
మొక్క ఎప్పుడైనా అండి మనకి ఎప్పుడైనా గ్రాఫ్టెడ్ మొక్క తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా కానీ మనం మొక్క చాలా బలంగా ఉండేలాగా, మొక్క సైడ్ నుంచి కాడ ఎక్కువగా బలంగా ఉండేలాగా ముద్ర కాడ అయితే తీసుకున్నామంటే కనుక మనకి చూసుకోక్కర్లేదనమాట, చాలా చక్కగా వస్తుంది అనమాట. దాన్ని మనం అలాగా అండి కొంచెం బాగా మన క్లైమేట్కి అలవాటు అయ్యాక అది బాగా అయిన తర్వాత మనం 3 డేస్కో 4 డేస్కో మళ్ళీ ఇంకా బాగా మంచి పోషకాలన్నీ అందించిన తర్వాత అవి మంచి గ్రోత్ అయిన తర్వాత మనం ఇలాగ మనకి ఫ్లవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టెమ్ కటింగ్ చేసామంటే అవి మళ్ళీ కొత్త కొత్త బ్రాంచెస్తో మళ్ళీ చక్కగా వస్తాయండి. అవన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఇవన్నీ కూడా చూడండి, మట్టి కూడా మనం ఫస్ట్ అలా గుల్లగా ఉండాలండి. ఎప్పుడు కూడా మట్టి కూడా గుల్లగా ఉందంటే అవి దానికి ఎయిర్ అనేది బాగా తగిలి చక్కగా బాగుంటుందండి. చాలా బలంగా కూడా ఉంటాయి. అన్నీ కూడా మనం ఇంకా ఇంట్లో కిచెన్ వేస్ట్ సంబంధించిన కూరగాయలు తుక్కు గట్ట, ఉల్లిపాయలు కట్ట ఇవన్నీ ఉంటాయి కదా, మనం అవన్నీ తీసుకొచ్చి లేకపోతే ఎగ్షెల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి వేస్తుంటూ ఉంటే కనుక మనకు అలా చక్కగా ఇగో ఇలా చక్కగా ఫ్లవర్స్ అయితే బోల్డ్ అని వస్తాయన్నమాట. ఇంకా ఇవి మేము ఈవినింగ్ టైం తీస్తున్నాను నేను వీడియో, అంటే మేము మార్నింగ్ మట్ల ఇంకా మమ్మీ ఇవన్నీ కోసేస్తారన్నమాట దేవుడికి పెట్టడానికి అని చెప్పేసి ఇవన్నీ ఫ్లవర్స్ అన్నీ కోసేస్తారు. ఇంకా లాస్ట్కి ఇవి మిగిలినాయి అనమాట. సో ఇవి చూపిస్తాను మీకు, చాలా ఎక్కువ ఉంటాయి మాకు ఫ్లవర్స్ అనేది.
ఇక్కడ మనం ఫ్లవర్స్ కూడా రోజ్ ఫ్లవర్స్ ఏం తీసుకొచ్చానంటే, మేము మన దగ్గర ఈ ఆరెంజ్ కలర్ లేదు, ఆరెంజ్ కలర్ ఒకటి తీసుకొచ్చాను. అండ్ థిక్ రెడ్ కలర్ ఒకటి తీసుకొచ్చాను, ఎల్లో ఒకటి, అండ్ వైట్ ఉంది. కానీ మళ్ళీ ఇంకా వైట్ ఒకటి తీసుకొచ్చామన్నమాట. వైట్లో ఇంకొక డిఫరెంట్ షేడ్ అనమాట. సో అదొకటి తీసుకొచ్చాము. ఇలా మొత్తం అయితే తీసుకొచ్చాము ఫ్లవర్స్. మీరు కూడా వెళ్ళండి. ఇప్పుడు మంచిగా ఇవే రోజ్ ఫ్లవర్సే కాకుండా మనకి ఈ సీజన్లో మంచి చామంతి పువ్వులు కూడా, రకరకాల చామంతి పువ్వులు, ఎన్నో రకరకాల ఫ్లవర్స్ అనమాట. అన్నీ ఇప్పుడే దొరుకుతాయి మనకి. చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట నర్సరీలన్నీ కూడా. విచిత్రమైన మొక్కలన్నీ కూడా అక్కడే ఉంటాయి. ఇంకా ఈ సీజన్స్ వచ్చాయంటే కనుక చాలా బాగా ఉంటాయి నర్సరీలన్నీ. మన అసలు రాలేమన్నమాట, అంత అలాగా ఉంటుంది. అవి ఏ మొక్క చూసినా మనమే కొనుక్కోవాలనిపిస్తాయి. అక్కడ అన్నీ చూస్తే వెళ్ళి కొనాలనిపిస్తూ ఉంటాయి మొక్కలు. ఇంకోండి, ఇది ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ది చూసారా. మేము ఇంకా వాటర్ కట్ట అలాంటిది ఏమీ వేయకుండా మేము మొక్కలు అనేది కప్పెడతాం అనమాట. ఎందుకంటే మీరు చూడండి అసలు ఎంత గుల్లగా ఉందో మట్టి. మేము ఆల్రెడీ 4 డేస్ చెప్పాను కదా, మేము సపరేట్గా పెట్టాము వీటిని కొంచెం అనేసి. అయినా సరే మట్టి గట్టిగా అవ్వడం కానీ అలాంటిది ఏం అవ్వలేదు, చాలా లూజ్గా ఉంది చూసారా. ఇప్పుడు ఇవన్నిటికి కూడా మళ్ళీ వాటరింగ్ ఇచ్చుకోవాలండి చక్కగా ఇవన్నిటికి. సో ఇది చూసారా ఎంత ఈజీగా మొక్క అనేది ఎంత అలాగా చూడండి. ఇది ఒకసారి దీని స్టెమ్ చూసారా ఎంత లావుగా ఉందో. దాని సైడ్ నుంచి బ్రాంచెస్ చూడండి ఎలా వస్తున్నాయి. అలా మంచి తీసుకోవాలండి. తీసుకోవడం వల్ల మంచిగా ఎక్కువ బాగా వస్తాయి అన్నమాట మొక్కలు అనేవి కూడా. సో అంతే సింపుల్ అండి, ఎంతో ఈజీగాని. ఇంకొక 15 డేస్ కానీ ఇంకొక అలా మనం చక్కగా వీటిని ఏమీ కదపకుండా ఏమీ చేయకుండా, ఏమీ అప్పుడే చిన్నపిల్లలు కదా వీళ్ళకి అప్పుడే మనకి మందు కట్ట అలాంటివి ఏమీ ఇవ్వకూడదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట ఇవన్నిటిని. ఇవన్నీ కూడా చక్కగా మంచిగా గ్రోత్ అవ్వాలని మీరు బ్లెస్ చేయండి, మాతో పాటు కూడా మీరు కూడా.
ఇక్కడ కనకంబరాలు కొన్ని వచ్చాయన్నమాట. కనకాంబరం విత్తనాలు మొక్కలు గట్రా వచ్చాయి. సో అవి కూడా ఇలా సపరేట్గా పెట్టుకుంటున్నాం. అవి కూడా ఎలా వస్తే ఇంకా ఇలా ఉంటాయి, అందంగా కలర్ఫుల్గా ఉంటాయని. సో ఇలా రెండిట్లో ఇవి పెట్టారు. ఇక్కడ చూసారా మా చిట్టి చామంతి అనమాట. ఇది కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇది కూడా మేము చాలా సపరేట్ చేసి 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 ఇదిగో ఇలా సపరేట్ చేస్తే ఇలా ఇలా సపరేట్ అవ్వడం, చాలా ఎక్కువ ఫ్లవర్స్ రావడం అనమాట. ఇవి వేరే దాంట్లో కూడా ఉంది. అండ్ ఇవి చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. సో ఈ రోజుకైతే ఇదండి. చూసారా మా గులాబీ మొక్కలు ఎలా కప్పెట్టుకున్నాం, ఎలా అన్నీ మంచిగా చేసుకున్నాము అనేది చూశారు కదా. సో మళ్ళీ 15 డేస్ తర్వాత మళ్ళీ వీటికి ఏవైతే పోషకాలు ఇస్తే బాగుంటుంది అండి, ఏ ప్రోటీన్ ఇస్తుంది అనేది బాగుంటుంది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో అంతవరకు అయితే బాబాయ్, అందరికీ నమస్కారం. మా వీడియోని కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.